నమస్కారం ఎన్ఎస్పిస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో చోరీ జరిగింది జనంగారి ఆంజయ్య సోదరి మరియు తల్లి సాయమ్మ ఇతర కుటుంబ సభ్యులు రాత్రి పూట ఉడకపోత ఉండడంతో కింద ఇంటికి తాళం వేసి పైన డాబాపై పడుకున్నారు అర్ధరాత్రి సమయంలో తాళాలు పగలగొట్టి దొంగలు ఇంట్లో చొరబడి సుమారు పన్నెండు తులాల బంగారం ఇరవై తులాల వెండి ఇరవై ఒక్క వేల నగదు ఎత్తుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు చేసుకుంటే సాయాబ అనే సిక్స్టీ ఇయర్స్ వృద్ధురాలు తన ఇంట్లో నిన్న తన కూతురు రావడం వల్ల కుదురు మరియు ఈమె ఇద్దరు కూడా రాత్రిపూట భోజనం చేసి భోజనం చేసిన తర్వాత రాత్రి పది గంటల సమయంలో ఇదే ఇంటిపైన తాళం వేసుకొని బిల్డింగ్ పైన పడుకోవడం జరిగింది తర్వాత ఉదయం ఆరున్నర ప్రాంతంలో ఇంటికి వచ్చి చూసుకునేసరికి వారి తలుపులు పాల్గొట్టబడి విరోదాలను కూడా పగలగొట్టబడి దాంట్లో ఉన్న బంగారు ఆభరణం చోటు చేయడం జరిగింది ఈ ఇది మాత్రం రాత్రి వేళల్లో బిల్డింగ్ పైన పడుకోవడం వల్లనే జరిగిందని తెలుస్తుంది గ్రామంలో అందరూ కూడా తెలియజేస్తుంది ఏదైతే గ్రామాలు పట్టణంలో పట్టణాలందరు కూడా వారు రాత్రిలో జాగ్రత్తగా ఉండాలని వారి యొక్క ఆభరణాలు బ్యాంకులో కానీ వాటి వారికి సేఫ్టీ చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము ఏదైనా సమాచారంగా ఎవరన్నా రాత్రి వేళల్లో అనుమానాస్పదంగా వాళ్ళ ఇంటి దగ్గర సంచరించినట్లయితే ఇమీడియట్లీ మా పోలీసు వారికి డైల్ హండ్రెడ్ ద్వారా కానీ మాకు ప్రత్యక్షంగా కానీ ఫోన్ చేసి తెలియవచ్చారని చెప్పేసి తెలియజేస్తుంది